Welcome to Janabheri news. Annamayya జిల్లా తమ్మలపల్లి నియోజకవర్గం పీటీఎం మండలం విజయ గణపతి కళ్యాణ మండపంలో జరిగిన ఆత్మీయ సమావేశం నందు రాజంపేట బీజేపీ మరియు ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి జయచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చల్లపల్లి నరసింహారెడ్డి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. ఈ తంబళ్ళపల్లికి ఈ తంబళ్ళపల్లికి గుర్తింపు తెచ్చింది నియోజకవర్గంలో తంబళ్ళపల్లిలో ఆయన తిరగని గ్రామం లేదు. ఇప్పుడు గవర్నర్లుగా ఉన్నటువంటి నలుగురు నాయకులు మన ప్రాంతాన్ని అంతా కూడా చుట్టారు. కేంద్ర నాయకులంతా కూడా ఈ తంబళ్ళపల్లికి వచ్చారు. వచ్చిందే కాదు, ఆ రోజులోనే తంబళ్ళపల్లి.
నేను బీజేపీ గురించి, మోడీ గారు చేసిన ఈ పది సంవత్సరాల్లో చేసిన అంశాల గురించి నేను ఎన్నో చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పదేండ్ల నుంచి, పది సంవత్సరాల నుంచి నీతివంతమైన పాలన ప్రధానమంత్రిగా ఇస్తున్నది ఏకైక నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు. పన్నెండేండ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పదేండ్లు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇరవై రెండు సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక చిన్న మచ్చగాక లేకన్నా చేస్తూ వస్తున్న గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వాన్ని ఆయన నాయకత్వాన్ని మనం ఖచ్చితంగా బలోపేతం చేయాలి. వారు ఒక బీజేపీ ఒక లక్ష్యం పెట్టుకుంది, మూడు వందల డెబ్బై సీట్లు పైచిలుకు మనం గెలిచాలి ఈ ఎలక్షన్లోని. ఆ మూడు వందల డెబ్బై సీట్లలో మన సీటు ఉంటుందా లేదా అనేది మీరు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు పంపిస్తారా లేదా మీరు చేయాల్సిన అంశం ఉంది. ఇది జాగ్రత్తగా ఆలోచన చేసుకొని మీరు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇదే కాదు, మనకు కోవిడ్ వచ్చింది, భయంకరమైన గత రెండు వందల సంవత్సరాల్లో ఇటువంటి భయంకరమైన జబ్బు ఎప్పుడు రాలేదు. ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది చనిపోయారు. భారతదేశంలో లక్షల మంది చనిపోతారని వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ వారు కానీ, WHO వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా సూచనలు ఇచ్చారు భారతదేశానికి. మనకు పాపులేషన్ ఎక్కువ, చాలా స్లమ్స్ ఉన్నాయి, చాలా దగ్గర మనం నివసిస్తుంటాం, లక్షల మంది చనిపోయే ఆస్కారం ఉంది భారతదేశంలో అని వాళ్ళు ఇండికేషన్స్ ఇచ్చారు. కానీ శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు వ్యాక్సినేషన్ ని త్వరగా కనిపెట్టేదే కాక రెండు వందల ఇరవై డోసెస్ వ్యాక్సినేషన్ ఉచితంగా మన ప్రజలందరికీ కూడా ఇచ్చిన ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని అనేది స్పష్టంగా తెలియదు. మన ప్రాణాలను కాపాడారంటే మన ప్రాణాలే కాదు, వంద దేశాలకి వంద దేశాలకి వ్యాక్సినేషన్ పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేద ప్రజలకు చేస్తున్న కార్యక్రమాలు. యాభై కోట్ల కొత్త బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేశారు. కోవిడ్ వచ్చినప్పటి నుంచి ఐదు కేజీలు బియ్యము ఉచితంగా ఇస్తున్నారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు ఐదు కేజీలు బియ్యం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బియ్యం లేదు, మేము తింటున్నదంతా కేంద్ర ప్రభుత్వం బియ్యమే. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, దివాలా తీసింది రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు పూర్తిగా అప్పుల్లో ముంచేశారు, మన మన రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశారు. ఒక పక్క నేను ముఖ్యమంత్రిగా రాజీనామా పెట్టినప్పుడు పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని ఐదు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఖజానాలో, ఐదు వేల కోట్ల రూపాయలు తెలంగాణ ఖజానాలో పెట్టి రాజీనామా పెట్టాను. అప్పుడు ఈ ఐదు వేల కోట్లు కలుపుకొని తొంభై తొంభై రెండు వేల అప్పు ఉండింది మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. తెలంగాణకి అరవై అరవై రెండు కోట్లు అరవై రెండు వేల కోట్లు ఉండింది. అటువంటిది గత ఐదు సంవత్సరాల్లో లక్ష ఎనభై వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పైతే, ఈ ఐదు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. సెక్రటేరియట్ ఎవరన్నా దీనికి పెడతారా, గిరివి పెడతారా? గిరివి అంటే ఏమంటారు? అప్పులకు రా ఇది ఇచ్చేది ఏమంటారు? గ్యారంటీ, గ్యారంటీ ఆయకం ఆయకం పెట్టారు. సెక్రటేరియట్ ముఖ్యమంత్రి స్వయాన కూర్చుండే సెక్రటేరియట్, ముఖ్యమంత్రి కూర్చొని ఫైళ్ళు సైన్ చేసే సెక్రటేరియట్ బాకీకి గిరివి పెట్టారు. ఇటువంటి దరిద్రము పాలు పాలన మీకు కావాలా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు నేను మొన్న ఒకసారి తిరిగినప్పుడు చాలా మంది ఈ రోడ్లు బాగేశాడు ఈ ఎమ్మెల్యే అని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు రోడ్లు తమ్మలపల్లి కాన్స్టిట్యున్సీలో వేశారు, బాగానే చేశారని. దాని భాగవతం కూడా ఒకసారి చెప్తా మీకు. దాని తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి, అది ఎవరు రోడ్లు వేశారు ఏంది అనేది ఒకసారి.